సింగమల అనే అడవిని కంటి అనే సింహం పాలిస్తుండేది దానికి నక్క కాకి అనుచరులుగా ఉండేవి ఓ రోజు కాకి ఎగురుకుంటూ వచ్చి పాటు ఆహారానికి సమస్య రాదు చెప్పి సింహాన్ని నక్కని బయల్దేరదీసింది కాని ఎడారిలోకి అడుగు పెట్టగానే అక్కడి వేడికి సింహం నక్కల కాళ్ళు కాలి నడవలేకపోయాయి దాంతో కాకి ఒంటే దగ్గర కెళ్ళి నువ్వు మా రాజు సింహాన్ని మంత్రి నక్కని అడవిలో దించగలవా అని అడిగింది ఒప్పుకున్న ఒంటె సింహాన్ని నక్కని మోసుకుంటూ వాళ్ల స్థావరానికి తెచ్చింది దాని మంచితనం సింహానికి బాగా నచ్చి నువ్వు కూడా మాతో పాటు ఇక్కడే ఉండు అంది ఒంటెతో సింహం ఉన్న పడంగా తీసుకున్న ఈ నిర్ణయం నక్కకి కాకి అవి ఓ ఉపాయం పన్నాయి కాలడం వల్ల మీరు ఎప్పట్లో ఆకలితో ఉండటం మేం మమ్మల్ని తినండి వదిలే రాజా నన్ను చంపితే మీ ముగ్గురికి వారంపాటు ఆహారం కాగలను అంటూ ముందుకొచ్చింది కాకి ఆ మాట కోసమే ఇలా నాటకమాడాయని సింహానికి అర్థమైపోయింది దాంతో కాకి ఆ మాటకి దాంతోమంటే నక్కేమో పరుగుల్లంఘించుకుంది ఒంటే సింహాలు మాత్రం అప్పటి నుంచి మంచి స్నేహితులుగా ఉండిపోయాయి